ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము నాలుగు ఐదు అధ్యాయాలు. ఈరోజు మనము మొత్తం ఏడవ స్కందంలోని ఐదవ భాగం తెలుసుకుంటున్నాము. అశ్విని కుమారుల మాటలు విని సుకన్య తన స్వామి అయిన చ్యవన మహర్షి తోటికి ఈ విషయము చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. సుకన్య తన స్వామి దగ్గరకు వచ్చి చ్యవన మహర్షితో చెప్తున్నది, భార్గవ వంశమును ఆనందింపజేయి స్వామి, ఇప్పుడు మీ ఆశ్రమమునందు సూర్యపుత్రులకు అశ్వనీ కుమారులు వచ్చి ఉన్నారు. వారి శారీరక ఆకృతి ఎంతో దివ్యమై ఉన్నది. సుందరినైన నన్ను చూసి వారిరువురు కామాతురులయ్యారు. స్వామి, వారు నాతో ఇలా చెప్పారు, మేము నీ భర్తను నవయువకునిగా, దివ్య శరీరధారిగా, చూపు కలిగిన వానిగా రూపొందిస్తాము. ఇందులో ఏ సందేహమూ లేదు. నీ భర్తను మాతో సమానముగా సౌందర్యవంతుని చేస్తాము. దానికోక షరతు ఉన్నది. మా ముగ్గురిలో ఎవరినో ఒకరిని నీవు భర్తగా ఎన్నుకోవాలి. సాధు పుంగవా, వారి మాటలు విని ఈ అద్భుత కార్యమును గురించి మీకు చెప్పటానికి నేనిక్కడికి వచ్చాను. ఆపదతో కూడిన ఇట్టి కార్యము దాపురించినప్పుడు నేనేమి చెయ్యాలో దయచేసి చెప్పండి. దేవతల మాయ వెంటనే అర్థమవటం కూడా అసంభవము. వారి మనస్సు నెరగడానికి నేను సమర్థురాలను కాదు. మీరు సర్వజ్ఞులు. ప్రభు, నన్ను ఆజ్ఞాపించండి. మీ కోరికకు అనుగుణముగా నేను నడుచుకుంటాను. అప్పుడు చ్యవన మహర్షి ఇలా చెప్తున్నాడు, కాంత, నీవిప్పుడే దివ్య వైద్యులైన అశ్విని కుమారుల దగ్గరకు వెళ్ళు. వెంటనే వారిని ఇక్కడకు తీసుకొనిరా. వారు చెప్పిన దానికి నీవు వెంటనే అంగీకారము చెప్పు. ఈ విషయమున విచారించవలసిన పనేదీ లేదు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. చ్యవనముని ఆజ్ఞానుసారము సుకన్య దేవశ్రేష్ఠులకు అశ్విని కుమారుల వద్దకు వెళ్ళింది. వారితోటి చెప్తున్నది, దేవశ్రేష్ఠులారా, మీ షరతు నాకు అంగీకారమే. మీరు మీ కార్యనిర్వహణ యందు ప్రవృత్తులు కండి. సుకన్య వచనములు విని అశ్విని కుమారులు ఆశ్రమమునకొచ్చారు. వారు రాజకుమారితోటి ఇట్లా పలికారు, నీ భర్త ఈ జలములందు దిగాలి అని చెప్పారు. చ్యవనునకు రూపవంతునిగా కావాలనే కోరిక ఉండనే ఉన్నది. వెంటనే అతడు జలములందు దిగాడు. తరువాత అశ్విని కుమారులు కూడా ఆ ఉత్తమ సరస్సునందే ప్రవేశించారు. తరువాత ఆ ముగ్గురు కూడా ఆ సరోవరము నుండి బయటికి వచ్చారు. ఇప్పుడు ఆ ముగ్గురి ఆకారములు ఎట్టి భేదము లేకుండా ఉన్నాయి. అందరూ ఒకే రకమైన నవయువకులు. అందరి వయస్సులు ఒకే విధముగా ఉన్నాయి. దివ్య కుండలములతో ఆభరణములతో వారు శోభిల్లుతున్నారు. వారందరూ ఒక్కసారిగా పలికారు, వరవర్షిణి, భద్రురాల, స్వచ్ఛమైన ముఖము గలదానా, మా ముగ్గురిలో నీకిష్టమొచ్చిన వానిని భర్తగా చేసుకో. వరానన, నీకు ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉన్నదో అతనినే వరింపుము అన్నారు. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. దేవకుమారులతో పోల్చబడు ఆ ముగ్గురు వ్యక్తుల రూపము, వయస్సు, స్వరము, వేషభాషలతో పూర్తిగా ఒకరిగానే ఉన్నారు. అందరి ఆకారములు సమానముగా ఉన్నాయి. వారిని చూసి సుకన్య ఎంతో సందిగ్ధావస్థకు లోనయింది. తన భర్త ఎవరోనని చక్కగా గుర్తించలేకపోయింది. ఎంతో వ్యాకులతతోటి ఇట్లా ఆలోచించింది, నేనేమి చేదును? ముగ్గురు కూడా ఒకే విధంగా ఉన్నారు. ఎవరిని భర్తగా చేపట్టాలో నాకు తెలియటం లేదు. నాకు ఇది ఎంతో సందేహాస్పదమైన విషయము. దేవతల ద్వారా సంపూర్ణముగా వ్యాపింపచేసిన ఇంద్రజాలం ఇది. మృత్యువే ఎదుటకు వచ్చినట్లుగా ఉన్నది. ఇప్పుడు నేనేమి చెయ్యాలి? నా భర్తను వదిలిపెట్టి ఇతరులను ఎట్లా వరిస్తాను? ఈ విధంగా ఆలోచిస్తూ సుకన్య కళ్యాణ స్వరూపిణి భగవతి జగదంబ ధ్యానమందు తత్పరురాలై ఉన్నది. వెంటనే ఆ దేవిని స్తుతించటం కూడా ప్రారంభించింది. జగన్మాత, నేను అపార దుఃఖముతో సంతప్తురాలనై నీ శరణుజొచ్చాను. కమలాసనమున విరాజిల్లు శంకరప్రియవగు దేవి, నేను నీ చరణములకు పదే పదే నమస్కరిస్తున్నాను. ఇప్పుడు నా సతీధర్మమును రక్షించు భారము నీ మీదనే ఉన్నది. విష్ణుప్రియ లక్ష్మి, వేదమాత సరస్వతి, నేను నీకు ప్రణామములు అర్పిస్తున్నాను. ఈ చరాచర సకల జగత్తుకు నీవే సృష్టించావు. జాగరూకతతో ఈ జగత్తును రక్షించుట నీ సహజ గుణము. ప్రపంచమునకు శాంతిని ప్రసాదించు ఉద్దేశముతో నీవు దీనిని నీ యందు విలీనము చేసుకుంటావు. బ్రహ్మ, విష్ణు, శంకరులకు నీవు తల్లివి. దీనిని అందరూ కూడా ఆమోదించారు. అజ్ఞానులకు ఉత్తమ బుద్ధిని ప్రసాదిస్తావు. జ్ఞానులు నీ ఉపాసనతో శాశ్వతముగా ముక్తులవుతారు. పరమపురుషులకు ప్రియమైన దానివిగా కనిపించు నీవు పూర్ణ ప్రకృతి స్వరూపవు అని సకల జనులకి తెలుసు. మంచి అభిప్రాయము గల వ్యక్తులకు నీ కృప వలన భుక్తి ముక్తి సులభమవుతుంది. సకల ప్రాణులకు సుఖముల నొసగు సాధనము నీవు. అజ్ఞానులు దుఃఖమును పొందుతారు. అది కూడా నీ వ్యవస్థయే. తల్లి, నీవు యోగులకు సిద్ధిని, విజయమును, కీర్తిని ప్రసాదిస్తావు. నేను ఎంతో ఆశ్చర్యానికి లోనైనాను. ఈ సమయమున కేవలము నీవే నాకు దిక్కు. శోకము అనడి ఈ అగాధ సాగరమున మునకలు వేస్తున్న నాకు నా భర్తను చూపించి నన్ను అనుగ్రహించు. ఈ దేవతలు కపటము అను వలను పన్నారు. నా బుద్ధి కుంఠితమైంది. నేను స్వయముగా ఎవరిని వరించాలి? సర్వజ్ఞురాలా, నీవు నా పతిదేవుని సాక్షాత్కరింపచెయ్యి. నేను సతీతత్వ వ్రతమును సంపూర్ణముగా పాలిస్తాను. ఈ విషయము నీకు కూడా తెలుసు, వ్యాస మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా సుకన్య త్రిపుర సుందరి భగవతి జగదంబను స్తుతించింది. అప్పుడు ఆ దేవి శీఘ్రముగా సుఖావహమగు జ్ఞానమును ఆమె హృదయములో ఆవిర్భవింపచేసింది. దాని వలన ఆ సాధ్వి సుకన్యకు ఒకే రూపము గల ఆ పురుషులలో తన భర్తను నిర్ణయించుకొనుటలో సఫలత లభించింది. అప్పుడు ఆమె ఆ ముగ్గురు పురుషుల మీద దృష్టి సారించింది. వాస్తవముగా తన పతి అయిన చ్యవనుని ఆమె వరించింది. సుకన్య చేత పతిరూపమున చ్యవనముని స్వీకరింపబడగా అశ్వినీ కుమారులు సంతృష్టులయ్యారు. ఆమె సతీధర్మాన్ని చూసి వారి మనస్సులో ఎంతో ఆనందము కలిగింది. ఆమెకు వారు వరములివ్వాలనుకున్నారు. భగవతి జగదంబ కృప వలన ప్రముఖ దేవతలకు అశ్వినీ కుమారులు పరమ ప్రసన్నులయ్యారు. చ్యవనమునీంద్రుని ఆదేశముతో వారిరువురు అక్కడ నుండి వెళ్ళిపోవటానికి సన్నద్ధులయ్యారు. సుందరమైన రూపమును, నేత్రములను, యవ్వనవతి అయిన భార్యను పొంది చ్యవనమునీంద్రుడు ఎంతో హర్షించాడు. మహా తేజస్వి అయిన ఆ మునీంద్రుడు అశ్వినీ కుమారులతో ఇట్లా పలుకుతున్నాడు. దేవతలారా, మీరు నాకు గొప్ప ఉపకారము చేశారు. ఈ ప్రపంచమునందు సర్వోత్తమ సౌందర్యవతిని భార్యగా పొంది కూడా నేను ఏ విధమైన సుఖమును అనుభవించలేదు. నిరంతరము ఒకదాని తరువాత ఇంకొక దుఃఖాల పాలవుతూనే ఉన్నాను. నాకు కన్నులు లేవు. నా స్థితి ఏమని చెప్పుదును? మిగుల వృద్ధుడనైనాను. భాగ్యహీనుడనై నిర్జనవనమునందు పడి ఉన్నాను. ఇట్లాంటి స్థితిలో మీరు నాకు నేత్రములను, యవ్వనమును, అద్భుతమైన రూపమును ప్రసాదించారు. అందువలన నేను కూడా మీకేదైనా ఉపకారము చెయ్యాలని కోరుకుంటున్నాను. ఉపకారము చేసిన వానికి ఏ విధముగానైనా ప్రత్యుపకారము చేయకపోతే అట్టి మానవుడు ధిక్కారమునకు పాత్రుడవుతాడు. ప్రపంచమునందు దేవతలు కూడా రుణగ్రస్తులవుతారు. ఇక మానవుని విషయము చెప్పటమేలా? అందువలన మీకేదైనా మీరు కోరిన పదార్థములను ఇవ్వాలని నేను హృదయపూర్వకముగా తలుస్తున్నాను. దేవేశ్వర్లారా, నాకు మీరు కొత్త శరీరాన్ని ప్రసాదించారు. ఈ రుణము నుండి ముక్తుడనగుటకు నేను మీరడిగిన పదార్థము ఇవ్వగలను. అది దేవతలకును దానవులకును లభ్యము కానిదైనా కావచ్చు. మీ ఈ ఉత్తమ కార్యము వలన నాకు ఎంతో ఆనందము కలిగింది. మీరు మీ మనోరథమును అభివ్యక్తము చెయ్యండి. చ్యవనుని మాటలు విని అశ్వినీ కుమారులు ఒకరినొకరు సంప్రదించుకున్నారు. తరువాత సుకన్యతో కూడి ఆసీనులై ఉన్న మునిశ్రేష్ఠునితో ఇట్లా అంటున్నారు. మునీంద్ర, తండ్రి గారి కృపతోటి మా కోరికలన్నీ నెరవేరాయి. కానీ దేవతల పంక్తిలో కూర్చొని సోమపానము చేయు కోరిక ఇంకా పూర్తి కాలేదు. యజ్ఞమున సోమరసముత్రాకు సమయం వచ్చినప్పుడు దేవతలు మమ్మల్ని వైద్యులని చెప్పి నిషేధిస్తారు. సుమేరు పర్వతమున బ్రహ్మదేవుడు యజ్ఞము చేస్తున్నాడు. అప్పుడు ఇంద్రుని ప్రేరణ వలన మాకు సోమరసము లభించలేదు. అందువలన ధర్మము నెరిగిన తపస్వి, నీలో శక్తి ఉంటే మా ఈ కోరికను నెరవేర్చు. మాకు సోమరసపాన అధికారము ప్రాప్తించేటట్లుగా చెయ్యి. బ్రాహ్మణోత్తమ, సముచితమైన మా ఈ కోరికను గురించి ఆలోచించు. దీనిని సఫలము చేయడానికి ఉద్యమింపు. సోమరసము త్రాగవలననే దప్పిక తీరుట మాకు సాధ్యపడుటలేదు.
మీరు కోరినట్లయితే ఆ దాహము ఉపశమింపగలదు. అశ్విని కుమారుల మాటలు విని చ్యవనుడు మధురవచనముతో వారికిట్లా చెప్పాడు. నేను ఎంతో వృద్ధుడనై ఉన్నాను. మీరు నాకు సౌందర్యమును నవవయస్సును ప్రసాదించారు. మీ కృపతోటి గుణవతి అయిన భార్య కూడా నాకు చెంత ఉన్నది. అందువలన నేను ప్రసన్నుడనైనాను. మీ ఇరువురికి సోమరసము త్రాగడానికి అధికారమును తప్పక చేస్తాను. ఇంద్రుడు కపటమును అనుసరించాడు. అతని ఎదుటనే మీరు సోమరసము త్రాగుతారు. నా ఈ మాటలు సత్యములు. ఇప్పుడే అమిత తేజస్వి అయిన శర్వాతి వద్ద యజ్ఞము జరుగుతున్నది. అక్కడ మీ కోరిక తప్పక నెరవేరుతుంది. తరువాత చ్యవనముని మాటలు విని అశ్విని కుమారులు ఆనందముతో స్వర్గమునకెళ్లారు. చ్యవనుడు కూడా సుకన్యను తీసుకొని తన ఆశ్రమమునకు వెళ్ళాడు. అధ్యాయము నాలుగు ఐదు సమాప్తము. ఆరు ఏడు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.